ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథము 118వ అధ్యాయము 28వ వచనము. నీవు నా దేవుడవు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. నీవు నా దేవుడవు, నిన్ను ఘనపరిచెదను. ఈ దేవుడు ఎవరికి దేవుడు? అందరికీ దేవుడు, అందరినీ ప్రేమించేవాడు, మన సృష్టికర్త, మన తండ్రి, మన స్నేహితుడు, మన అవసరాలు తీర్చేవాడు, మనం అడిగినది వెంటనే ఇచ్చేవాడు. ఈయనెవరు? దేవుడు. నీవు నా దేవుడవు. ఎవరికి దేవుడుగా దొరికాడు? ఈ దేవుణ్ణి ప్రేమించే నీకు దేవుడుగా దొరికాడు. నీకు నాకు మనందరికీ దేవుడుగా దొరికాడు. గొప్ప దేవుణ్ణి మనం పొందుకోగలిగాము. నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదను. ఎవరికి చెల్లించాలి? దేవునికి. ఘనపరిచేదను. నీవు నా దేవుడవు, నిన్ను ఘనపరిచేదను. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడమే కాకుండా రెండవదిగా ఏం చేయాలి? ఘనపరచాలి. దేవుడు ఎంతగానో ప్రేమించి ఈ 2025వ సంవత్సరం ఇక 3వ తారీఖున దేవుడు చెప్తున్న మాట, ఆయన ప్రేమించాడు, ప్రేమించి శ్రేష్టమైన వాగ్దానము నీతో చేశాడు. మరి ఆ వాగ్దానము నెరవేరాలి అంటే నువ్వేం చేయాలి? ఆయన చేసిన కార్యాలకు నువ్వు వాగ్దానం పొందావు, ఆయనలో ఉంటున్నావు, నీతి మార్గంలో నడుస్తున్నావు, దేవునితో స్నేహం చేస్తున్నావు, దేవునికి వందనాలు. నువ్వు ఏం చేయాలి? నీకు జరిగిన కార్యాలను బట్టి ఈ సంవత్సరం ఏం చేయాలి? నువ్వు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎంతమందిలో? కుటుంబంలో చెల్లించాలి, ఒంటరిగా చెల్లించాలి. అంత మాత్రమే కాకుండా అందరి ఎదుట కూడా దేవుని గురించి నువ్వు చెప్పాలి. దేవుడు నాకు ఈ రీతిగా వాగ్దానం ఇచ్చాడు, నా జీవితంలో నెరవేరింది అని నువ్వు సాక్షిగా నిలబడాలి. దేవుని ఘనపరచడం అంటే అదే. మరి నీకు చేసిన కార్యాలను నువ్వు నీ దగ్గరే ఉంచుకోవడం కాదు. ఆయన ఘనపరిచేవారు ఏం చేస్తారు? దేవుడు చేసిన కార్యాలను అందరికీ తెలియజేస్తారు, సంఘంలో తెలియజేస్తారు, కుటుంబంలో తెలియజేస్తారు. అంత మాత్రమే కాకుండా ఒంటరిగా ప్రార్థన చేసినప్పుడు కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. ఎప్పుడు చెల్లించాలి కృతజ్ఞతాస్తుతులు? నువ్వు ప్రార్థన చేసినప్పుడల్లా నీకు ఇచ్చిన రక్షణ బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
అది ఒక్కసారితో అయిపోయేది కాదు. దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమించి లోకానికి వచ్చాడు కాబట్టి నువ్వు ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా, ఇప్పుడు వద్దులే, రేపు వద్దులే, సాయంత్రం చేసుకుంటా ప్రార్థన అనకూడదు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎప్పుడు చెల్లించాలి? నీకు సమయం ఉన్నప్పుడల్లా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అంత మాత్రమే కాకుండా నీ హృదయం కూడా ఆయన యొక్క వాక్యము ధ్యానిస్తూ ఉండాలి నీ హృదయం ఒంటరిగా ఉన్నప్పుడు. అంతేగాని ఏంటేంటో గుర్తు చేసుకొని, జరిగిపోయిన గతాన్ని గుర్తు చేసుకొని బాధపడుతూ అది కాదు. దేవుడు చెప్తున్నాడు, నీ పాపాలన్నీ నేను క్షమించాను అని చెప్పాడు దేవుడు. వాటిని వదిలేయాలి. నువ్వు వదలట్లేదంటే ఇంకా నీలో పాపం దాగి ఉందని అర్థం. నీతిమంతులు ఏం చేస్తారు? వదిలిపెడతారు. వదిలిపెట్టి ముందున్న ప్రయాణం కోసం ఎదురు చూడాలి. ఆ యొక్క ప్రయాణము, ఆ యొక్క రహదారిలో నడవాలి. దేవుని యొక్క రహదారిలో మనం నడవాలి, ఆ నీతి మార్గంలో నడవాలి. అంతేగాని తండ్రి నన్ను క్షమించాయా అని నువ్వు బ్రతిమలాడుకున్నప్పుడు దేవుడు క్షమించే దేవుడుగా ఉన్నాడు. నీ పాపాలను కొట్టివేశాడు. నువ్వేమాత్రం దిగులు చెందవలసిన అవసరం లేదు. గతాన్ని తలుచుకుంటూ, గతాన్ని స్మరించుకుంటూ ఆ గత జ్ఞాపకాలతో నువ్వు జీవిస్తే నీకు మనశ్శాంతి ఉండదు, నీకు సంతోషం ఉండదు, నీకు ఏమాత్రము సుఖము సౌఖ్యంగా అనిపించదు, నీ హృదయం బాధగా ఉన్న కారణాన్ని బట్టి. ప్రియమైన నా దేవుని మాట వింటున్నా నా సహోదరి సహోదరులారా, దేవుడు గతాన్ని జ్ఞాపకం చేసుకోవట్లా. నువ్వు రక్షణ పొందావు, బాప్తిస్మం తీసుకున్నావు. ఒకవేళ తీసుకోలేదా? తీసుకో. ఒకవేళ రక్షణకు దగ్గరలో ఉన్నావా? రక్షించబడాలంటే ఏం చేయాలి? దేవుని సన్నిధికి వెళ్ళాలి. ఇంకా దానికి సరి అయిన సూచన ఏంటి? బాప్తిస్మం కూడా తీసుకో. తీసుకుంటే నీకు గతం ఏమాత్రం గుర్తురాదు. ముందున్న ప్రయాణము, ఆ ప్రయాణంలో ఏముంటాయి? రాళ్ళుంటాయి, రప్పలుంటాయి, ముళ్ళుంటాయి. వాటన్నిటినీ ఆయన తగలకుండా నిన్ను నడిపించే దేవుడుగా ఉన్నాడు. ఆశీర్వాదపు బాటలో నడిపించే దేవుడుగా ఉన్నాడు. ఆ కారణాన్ని బట్టి నువ్వేం చేస్తావు? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఆయన ఘనపరచాలి. ఇది నా వలన అయ్యింది కాదు, దేవుని వలన అయ్యింది, దేవుని శక్తి మూలంగా ఈ రీతిగా జరిగిందని మన మాటల్లో కానీ మన యొక్క ప్రార్థనలో కానీ ఆయనను మనం ఘనపరిచే వరంగా ఉండాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క అనుభవం నీలో నాలో మనందరిలో ఉంటే మనము ఉన్నత స్థితిలో నిలబడతాము. ఏమిటి ఆ ఉన్నత స్థితి? ఆత్మీయంగా ఉన్నత స్థితిలో ఉంటాము. ఎప్పుడైతే మన ఆత్మీయ జీవితం ఉన్నత స్థితిలో ఉంటుందో ఆ వెనకాల మనకు కావాల్సిన అవసరాలన్నీ దేవుడు తీరుస్తూ ఉంటాడు. ఏమాత్రం కొదువన్నది ఉండదు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం.
మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, దయామయుడా, సర్వశక్తిమంతుడా, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. తండ్రి, నువ్వు ప్రేమించి మా జీవితాల్లో ప్రభా నాయన గొప్ప ఆశీర్వాదాలతో నింపినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు ప్రేమించి ప్రభా నాయన నువ్వు శ్రేష్టమైన ఆశీర్వాదాలు వాగ్దానాల యొక్క రూపంలో అనుగ్రహించావయ్యా. తండ్రి, వారి వాగ్దానాన్ని పుచ్చుకున్నారు తండ్రి నాయన. వారి జీవితంలో వారికి నువ్వు ఏమైతే వాగ్దానం చేసావో అది నెరవేరబడు నిమిత్తం ప్రభా నాయన నీతో సాగిపోయే జీవితాన్ని అనుగ్రహించండి ప్రభా. ఎడమకు కానీ కుడికి కానీ తండ్రి, వెనక్కి ముందుకు కానీ తిరగకుండా ప్రభా, నీ వైపే నీ వైపే నీ వైపే వారి చూపు ఉండాలి, నీ వైపే దృష్టి ఉండాలి, నీ వైపే నడకుండాలి ప్రభా. నీ యొక్క నీతి మార్గంలో నడిపించండి ప్రభా నాయన. తండ్రి నాయన, వారి యొక్క విశ్వాసాన్ని బట్టి, వారు నిన్ను ప్రేమిస్తున్న విధానాన్ని బట్టి ప్రభా నాయన తండ్రి, నువ్వెన్నో గొప్ప కార్యాలు చేసే దేవుడుగా ఉన్నావయ్యా తండ్రి. మా అందరి జీవితంలో ప్రభా నాయన నీ మేళ్లతో నింపుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా తండ్రి. ఘనపరిచే వారంగా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా మమ్మల్ని చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా తండ్రి. ఇంతగా ప్రేమించిన దేవా, ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? ఏమి లేని వారమయ్యా. నువ్వు ఇచ్చిన రక్షణ బట్టి వందనాలు చెల్లిస్తూ ఆ ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.